సమాజ అభ్యున్నతిలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమని, వ్యవస్థలో జరిగే తప్పులను నిష్పక్షపాతంగా ఎత్తిచూపటమే అసలైన జర్నలిజమని, జర్నలిస్టుల కుటుంబాలను సైతం తమ సొంత కుటుంబ సభ్యులుగా వారి సంక్షేమానికి అండగా నిలుస్తానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. Andhra Pradesh Union of Working Journalist Denduluru నియోజకవర్గ స్థాయి సమావేశం సోమవారం ఉదయం పెదవేగి మండలం పెదవేగి గ్రామంలో జరిగింది. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని పెదవేగి, పెదపాడు, దెందులూరు, ఏలూరు రూరల్ మండలాల్లోని వర్కింగ్ జర్నలిస్టులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా సుదీర్ఘకాలంగా జర్నలిజంలో సేవలు అందించి ఇటీవల కాలంలో అసువులు బాసిన జర్నలిస్ట్ మిత్రుల ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ రెండు నిమిషాల పాటు అందరూ మౌనం పాటించారు. పెదవేగి మండలం ఆంధ్రజ్యోతి పత్రిక సీనియర్ రిపోర్టర్ తాతా సూరిబాబు అధ్యక్షులుగా ఏర్పడిన దెందులూరు నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే నూతన కమిటీకి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అభినందనలు తెలిపారు. అనంతరం కార్యక్రమ ముఖ్య అతిథి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో శాలువాలు, పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సత్కరించారు. అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ జర్నలిస్టులను నూతన కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ వ్యక్తిగత విద్వేషాల వల్ల, రాజకీయ ప్రలోభాల వల్ల ఉద్దేశపూర్వకంగా కొంత అవమానకరంగా ఉండేలా వ్యక్తిగత హననం లక్ష్యంగా చేసుకుని కొందరు జర్నలిస్టులు రాతలు రాయటం వల్ల సమాజంలో కొన్ని అనవసర అవాంతరాలు, సమస్యలు వస్తున్నాయని అన్నారు. దెందులూరు నియోజకవర్గంలో ఏ జర్నలిస్ట్ కుటుంబానికి ఎటువంటి సమస్య ఉన్నా తాను అండగా ఉంటానని, నియోజకవర్గంలో ఏ జర్నలిస్ట్ కూడా సొంత ఇల్లు లేదు అనే మాట లేకుండా వాళ్ళకి ఉచిత ఇంటి స్థలాన్ని కేటాయించి అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించడానికి వారం రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసేలా సైతం చర్యలు చేపడతామని చెప్పారు.
ఎమ్మెల్యే గారిని పిలిచండి సార్.
వాళ్ళు ఉంటే రాజు కనపడాలి వాళ్ళకి.
సార్.
రాజమ్మ ప్రభాకర్ కనపడాలి. ఇలా చూడండి సార్. నిజంగా ఉన్నాడు.
దగ్గర చూడండి. తర్వాత మన బొంతాల శ్రీనివాస్ బొంతాల శ్రీనివాస్ గారికి మన నాయుడు గారు.
ఓకే.
వాసు ప్రసాద్ ఒకటి రమేష్.
ఎందుకు ఎందుకు
ఇది కాలంలోంచి తీసుకెళ్తాడు రామ్ గోపాల్ వర్మ.
చేస్తూ ఉంటాం. ఆ తప్పులను ఎత్తి చూపడమే జర్నలిజం. మంచి ఉంటే మంచిని, చెడు ఉంటే చెడుని బయటకు తీసుకురావడంలో మీ పాత్ర వెలకట్టలేనిది. దాన్ని మేము గౌరవిస్తాం, మిమ్మల్ని స్వాగతిస్తాం. ఇంక మీదట ఏమన్నా ఉన్నా మీరు మీ అధ్యక్షుల వారితో చెప్పి చర్చించవచ్చు. మీరు కూడా సామాన్య పౌరుల్లాగానే, మా లీడర్లాగానే, మా కార్యకర్తల్లాగానే మీకు కానీ మీ వారికి కానీ ఈ కూటమి ఏం చేయగలుగుద్దో అది పూర్తి స్థాయిలో. కొంతమంది మీ రిపోర్టర్ల ముసుగులోనే గవర్నమెంట్ జాబ్ చేస్తూ కూడా నా దగ్గర కొట్టేసిన సంఘటనలు ఉన్నాయి, నేను ఇచ్చినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ మీరు ఉన్నటువంటి వాళ్ళు అటువంటి పరిస్థితి కాదు. మీ అందరికీ తప్పనిసరిగా మా కుటుంబం లాగానే జర్నలిస్టుల కుటుంబాన్ని కూడా మేము చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆరోగ్య విషయంలో కానీ, ఇళ్ల విషయంలో కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ మీకు కూడా ప్రయారిటీ ఇచ్చి.
తెలుసు. ఆయన ఆఫీసులో మాట అన్నా కూడా మనసులో పెట్టుకునే వ్యక్తి కాదు. అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఏదైనా కొంచెం ఘాటుగా స్పందిస్తారు తప్ప ఆయన లాగా మిగతా ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు. ఆయన దగ్గరికి ఏ విషయం వెళ్ళినా క్షణాల్లో పరిష్కారం అవుద్ది. అందుకని మీకు ఏ సమస్యలు ఉన్నా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి ఆయన మెప్పు పొంది మీరందరూ కూడా మంచిగా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తి.
ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మన జర్నలిస్ట్ యూనియన్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా ఎమ్మెల్యే గారికి మరియు నాతోటి బ్యాంక్ ప్రెసిడెంట్ సుధా గారికి, సర్పంచ్ గారికి, పార్టీ ప్రెసిడెంట్ గారు, జర్నలిస్టులందరికీ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా మా నా అభినందనలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్ గారు చెప్పినట్టు ఏదో జరిగిపోయిందని.
చింతమనేని ప్రభాకర్ గారు, మిగతా ముఖ్య నేతలంతా ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారి సమక్షమనే కాదు, జర్నలిస్టులు పాటించాలి.